అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ. నేను పాల తాలికలు చేసుకునేదాన్ని ఒక కప్పు బియ్యం తీసుకున్నా, ఒక కప్పు నీళ్ళు వేసుకొని దాంట్లోనే కొంచెం అంతా బెల్లం వేసుకొని కొన్ని పాలు వేసుకున్నా. పాలు వేసుకొని ఈ బెల్లము ఇంకా బియ్యం పిండి వేసుకొని బాగా కలబెట్టేసుకొని ఇది బాగా అట ఉడికిన తర్వాత దించుకొని చల్లారబెట్టుకున్నా. ఇంకా ఆ కప్పుతో ముక్కాలు కప్పు బెల్లం వేసుకున్నానండి. బెల్లం వేసి ఆ కప్పున్నర నీళ్ళు యాడ్ చేసుకున్నా. నీళ్ళు యాడ్ చేసేసి ఆ బెల్లం అంతా బాగా కరిగే వరకు ఉడికించుకున్నానండి. ఏం పాకం ఏం అవసరం లేదు. ఇంకా ఈ బియ్యం పిండి పక్కకు తీసి ఇది చల్లారిన తర్వాత ఇలా ఫస్ట్ కుడుములు చేసుకుంటానా. ఫస్ట్ ఆయనకు ఉండ్రాళ్ళు చేసి పెడదామని చెప్పేసి ఉండ్రాళ్ళు ఒక 9 చేసుకున్నానండి. ఉండ్రాళ్ళు చేసేసిన తర్వాత ఇంకా పాల తాలికలు చేసుకున్నానండి. ఇంకా చిన్న ముద్ద తీసుకొని ఇంకా ఇలా అనుకొని తర్వాత ఇంకా ఇలా చక్కగా అనుకోవాలండి. అన్నీ అలాగే ఒక 20 దాకా చేసుకున్నానండి. ఇలా అన్న తర్వాత ఇంకా చూడండి, ఇలా చిన్నగా అంట అంటే కనుక కిందికి పైన లా వచ్చేస్తుంది, కిందికి సన్నగా అయిపోతాయి. ఇలాగే అన్నీ చేసుకున్నానండి. ఒక 20 వరకు చేసుకొని కొంచెం పిండి ఎక్స్ట్రా ఉంటే ఇంకా అది పక్కన పెట్టేసిన. ఇంకా బెల్లం అంతా కరిగి ఇలాగ అయింది. అయింటే ఇంకా నేను దీంట్లో మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి ఇంకా కొంచెం అంతా అది కొబ్బరి పొడి యాడ్ చేసుకున్నానండి. కొబ్బరి పొడి యాడ్ చేసుకొని ఇలాచీ కూడా వేసేసుకున్నా. ఇంకా కాంచి చల్లార్చిన పాలు వేసుకున్నానండి. అదే కప్పుతోనే వేసేసుకొని ఇంకా ఆ పాల తాలికలన్నీ దీంట్లో వేసేసినానండి. ఉండ్రాళ్ళు, పాల తాలికలు అన్నీ వేసేసి ఇంకా కొంచెం సేపు అలా ఉడకనిచ్చి ఇంకా మళ్ళా దించేసుకున్నా. ఇంకా మళ్ళా అవి జీడిపప్పులు, కిస్మిస్ రెండు వేయించుకొని ఇంకా దాంట్లో వేసేసుకున్నానండి. వేసేసి కొద్దిసేపు అలా ఉంచి ఇంకా దించేసుకున్నానండి. అడిగి పాల తాలికలు రెడీ అయిపోయినాయి. పటాలు నిన్న నైట్ తుడిచిపెట్టుకొనున్నా. ఇంకా ఇప్పుడు వినాయకమయ్యను పెట్టేసుకుందామని చెప్పేసి వినాయకమయ్యను నిన్న తీసుకొచ్చిన బజారు పోయి. ఇట్లా ఒక ప్లేట్ పెట్టేసుకున్నానండి. నేను ప్లేట్ పెట్టేసి కింద ముగ్గేసి నాలుగు ముళ్ళ బియ్యం, ధాన్యాలు పోయాలా, ధాన్యాలు లేవు కాబట్టి బియ్యం పోసుకున్నానండి. బియ్యం పోసేసుకొని ఆయన్ని పెట్టేసి ఆయనకు పసుపు, గంధము, కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా యజ్ఞోపవీతం వేసినానండి. వేసేసి ఇంకా పూలు యాడ్ వేసేసుకున్నా. పూలు వేసేసుకొని ఆయనకు ఛత్రం కూడా ఉంది, పెట్టేసిన. ఇంకా అరటి పిలకలు, మామిడాకులు, పత్రి సుమారుగా వచ్చింది. పత్రి అంతా పెట్టేసి ఇంకా మళ్ళీ మేము పసుపు గణపతిని చేసుకున్నాము. పసుపు గణపతిని చేసి ఆకులో పెట్టేసినాము. పెట్టేసి ఇంకా పత్రి అంతా పెట్టేసుకొని ఇంకా పండ్లు కూడా పెట్టేసిన. పండ్లు కూడా పెట్టేసుకొని ఇంకా అంతా దీపాలు వెలిగించి ఆ పాయసము, పూర్ణం కూడా చేసింది నేను, కానీ భక్ష్యాలు చేయలే, ఉట్టి పూర్ణమే చేసిందని పూర్ణం కూడా ఆయనకు పెట్టేసినానండి. ఇంకా పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి ఇచ్చుకున్నాం, దీపాలు వెలిగించుకొని. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. చూడండి, కంకులు కూడా తీసుకొచ్చిన, చెరుకుగడ కూడా చిన్నది తీసుకొచ్చి పెట్టిన, అన్నీ తెచ్చిపెట్టినండి. ఏలక్కాయలు, నిమ్మకాయలు అన్నీ పెట్టేసిన. అన్నీ పెట్టేసి పూజ అయితే చాలా బాగా జరిగింది. మీ పూజ ఎలా జరిగిందో కామెంట్ పెట్టేసేయండి. మా పూజ ఎలా ఉందో అది కూడా కామెంట్ పెట్టేసేయండి. చాలా బాగా వచ్చిందండి, సూపర్గా. ఇంకా అన్ని దీపాలు కూడా వెలిగించేసిన, వెలిగించి చేస్తానండి. కొబ్బరికాయ కొట్టేసిన, హారతి ఇచ్చేసిన తర్వాత మా ఇంట్లో వచ్చేసి నేను చిత్రాన్నము, పప్పు, రసము చేసిన. భక్ష్యాలు అయితే ఇంకా చేయలేదు. ఇంట్లో దీపాలు ఇలా పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నీ ఆయన్ను కూడా ఏర్పాటు చేసుకున్నా. చేసేసి ఇంకా వంటలు మావి ఆయనకు ప్రసాదం పెట్టేసినామండి. పాయసము పక్కనే పూర్ణము పెట్టేసి ఇంకా తర్వాత హారతి కూడా ఇచ్చేసిన. ఇంకా గణేశుని కొన్ని మంత్రాలు చదువుకున్నానండి, నాకు వచ్చినవి చదువుకున్నా. అదిగోండి చిత్రాన్నము, పప్పు, ఉట్టి అన్నము, ఇంకా తర్వాత పూర్ణము, రసము ఇవి చేసుకున్నా. ఈ రోజుకి మావి ఇవి అండి వంటలు. మీరేం చేసుకున్నారో కామెంట్ పెట్టేసేయండి. కామెంట్ పెట్టి అందరికీ బాయ్.